Eighteen days to go Chiranjeevi birthday అని చెప్పడం కోసం ఇవాళ ఈ కంటెంట్ చెప్పాను. మెగాస్టార్ చిరంజీవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో హీరోయిన్ సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన నట ప్రస్థానం కొనసాగుతూనే ఉంది. విశ్వంబర సినిమా వరకు ఆయన ఇలా మెగాస్టార్ లాగా ఇంకా చిందులేస్తున్నాడంటే దానికి కారణం ఆయన మొదట్లో చేసిన మేనియా. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టిన వాళ్ళు, అరవైలో పుట్టిన వాళ్ళు, ఎనభైలో పుట్టిన వాళ్ళు, తొంభైలో పుట్టిన వాళ్ళందరికీ అప్పుడు ఒకే ఒక హీరో ఉండేవాడు. ఆ హీరోనే మెగాస్టార్ చిరంజీవి. ఎందుకు అంటే ఆయనకు ఒక రికార్డు ఉండింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన పసివాడి ప్రాణంతో ఆయన రికార్డులు మూత ప్రారంభమైంది. అక్కడి నుంచి ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. తన రికార్డులన్నింటినీ తానే అధిగమిస్తూ సంవత్సరం సంవత్సరం కూడా వరుసగా ఆరు సంవత్సరాల పాటు బ్లాక్ బాస్టర్ హిట్లు ఇచ్చి, ఆ ఒక్క సినిమాలే కాదు తన తర్వాత కూడా ఒక్కొక్క ఇయర్లో ఒక్కొక్క సినిమా పేరు చెప్తాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులోకి వచ్చేలాగే పసివాడి ప్రాణం, అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోకి వచ్చేలాగే యముడికి మొగుడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అత్తగా యముడు అమ్మాయికి మొగుడు, పంతొమ్మిది వందల తొంభైలో జగదేక వీరుడు అతిలోక సుందరి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గ్యాంగ్ లీడర్, పంతొమ్మిది వందల తొంభై రెండులో ఘరానా మొగుడు. ఇలా వరుసగా ప్రతి ఏడాది కూడా హిట్లు మీద హిట్లు, హిట్లు మీద హిట్లు ఇచ్చి ఒక ఆరేళ్ల పాటు ఇండస్ట్రీ మొత్తాన్ని అతలాకుతలం చేసి మెగాస్టార్ రేంజ్కి ఒక్కసారిగా ఎదిగాడు. అలా ఎదగటం అంటే మామూలుగా ఎదగటం కాదు. భారతదేశం మొత్తంలో కూడా హైయెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ ఎవరంటే ఒక్క మెగాస్టార్ చిరంజీవి అనే చెప్పాలి. విచిత్రం ఏంటంటే దాదాపు కోటి పాతిక లక్షల రూపాయల రెమ్యూనరేషను ఒక్క హీరోనే తీసుకుంటున్నారంటే చాలా పెద్ద విషయం. ఎందుకంటే మిగతా సినిమాలన్నీ కూడా నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయల లోపు సినిమా అంతా కూడా అయిపోతే ఒక్క మెగాస్టార్ రెమ్యూనరేషన్ మాత్రమే కోటి పాతిక లక్షల రూపాయలు ఉండేదంటే మీరు ఆలోచించండి ఎంత పెద్ద నటుడు అనేది. అక్కడే అక్కడి నుంచి పది కోట్ల రూపాయల గ్రాస్ తీసుకున్న మొట్టమొదటి హీరో కూడా ఆయనే. ఇకపోతే ఈ సందర్భంగానే చెప్పాలి, ఘరానా మొగుడు ఇచ్చిన కిక్తోని ముఠా మేస్త్రి అనే ఒక సినిమా కోసం అందరూ ఎదురు చూశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైంది ఆ సినిమా. దానికి ఇచ్చిన ఓపెనింగ్స్ కనుక ఇప్పుడు లెక్కేసుకుంటే ఎన్ని వందల కోట్లు వచ్చిండేదో అనే ఒక లెక్క ఇప్పటికీ కూడా అంచనాలకు మించి ఉంటుందనేది చిరంజీవి గారి పర్సనల్గా అభిమానులు ఎంతోమంది ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు ముఠా మేస్త్రికి వచ్చిన ఓపెనింగ్స్ గురించి. అదండి చిరంజీవి మేనియా. శివ మల్లాల స్నిప్పెట్స్లో భాగంగా ప్రతిరోజు ఇలా ఒక్కొక్క కంటెంట్ చెప్తూ ఉంటాను. నేను మీ శివ మల్లాల. చూస్తూనే ఉండండి Tag Telugu.